గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను బలి. గన్నవరం వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశి పోలింగ్ ముగిసిన వెంటనే అమెరికాకు వెళ్ళిపోయారు. వల్లభనేని వంశి అమెరికాకు వెళ్ళిన తర్వాత అక్కడే శాశ్వతంగా స్థిరపడిపోవాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ ఎలాగో కూటమి అధికారంలోకి వస్తుంది కాబట్టి కూటమి అధికారంలోకి వస్తే ఇక్కడ నేను సేఫ్గా ఉండలేను, ఎందుకంటే నన్ను టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ సో ఇక్కడ నా పని పడుతుంది అనే ఉద్దేశంతో ఆయన అమెరికాకు వెళ్ళిపోయినట్టుగా మనకు సమాచారం వస్తుంది. అమెరికాలో శాశ్వతంగా స్థిరపడిపోవాలని చెప్పి అక్కడ బిజినెస్ ప్లాన్ కూడా స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా అమెరికాలో గ్రీన్ కార్డు సంపాదించారు వల్లభనేని వంశి. అమెరికాలో ఉన్న కంపెనీల్లో పెట్టుబడులు పెట్టి ఇక శాశ్వతంగా బిజినెస్ కార్యకలాపాలు నిర్వహించుకుంటూ అమెరికాలోనే స్థిరపడిపోదాం అన్న ఉద్దేశం వల్లభనేని వంశీలో చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇది పక్కన పెడితే ముఖ్యంగా అమెరికా నుంచి రాయబారాలు నడుపుతున్నారంట వల్లభనేని వంశి గారు. వల్లభనేని వంశి గారు అమెరికా నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులతో అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా టచ్లోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే సో ఇక్కడ కూటమి ఎలాగో అధికారంలోకి వస్తుంది కాబట్టి ఆ అంచనా ఉంది కాబట్టి పార్టీ మారాలనే ఆలోచన ఇప్పుడు చేస్తున్నట్టుగా తెలుస్తోంది వల్లభనేని వంశి. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు గతంలో ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండుసార్లు తెలుగుదేశం పార్టీ టికెట్ మీదే పోటీ చేసి గెలిచారు ఆయన. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సో జగన్ గారితో టచ్లోకి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ అయిన పరిస్థితుంది. సో ఆయన రాజకీయ జీవితమే, ఆయన రాజకీయ పుట్టుకే తెలుగుదేశం పార్టీ కాబట్టి కొంతమంది ఇప్పటికే ఆయనతో టచ్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళకి ఫోన్ చేసి నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తాను, నేను గతంలో ఏవైతే వ్యాఖ్యలు చేశానో సో దానికి నేను తీవ్రంగా బాధపడుతున్నాను, పశ్చాత్తాపడుతున్నాను, సార్కి విషయం తెలియజేయండి, చంద్రబాబు నాయుడు గారికి నేను పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నాను, నన్ను క్షమించండి, క్షమాపణ అడుగుతున్నాడు వల్లభనేని వంశి అని చెప్పండి అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులకు ఫోన్లు చేసి చెప్తున్నారట. అయితే ఎట్టి పరిస్థితుల్లో నిన్ను తెలుగుదేశం పార్టీలోకి రాణించే ఒక్క శాతం కూడా అవకాశం లేదని చెప్పి చాలా కరాఖండిగా ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే వల్లభనేని వంశి గారు ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో టచ్లోకి వెళ్ళారో, ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ స్టార్ట్ చేశారో సో అలా చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి, ముఖ్యంగా నారా భువనేశ్వరి గారు చంద్రబాబు సతీమణి గారి మీద ఎంత పరుష పదజాలంతో కించపరిచేలాగా, అవమానపరిచేలాగా మాట్లాడారో సో ప్రపంచం మొత్తం చూసింది. సో నారా లోకేష్ పుట్టుక గురించే ఆయనంత అలాంటి పదాలు వాడి ఆయన దూషించారంటే ఏ రకంగా అర్థం చేసుకోవాలి? కాబట్టి ఇంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు కాబట్టి వల్లభనేని వంశీని అసలు తెలుగుదేశం పార్టీలోకి రానిచ్చే పరిస్థితి లేదు.
ఇంకొక ప్రయత్నం కూడా చేశారంటే వల్లభనేని వంశీ గారు భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా టచ్లోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, సీనియర్ నాయకులు. సో వాళ్ళతో కూడా టచ్లోకి వెళ్ళి నన్ను పూర్తిగా క్షమించేసేయండి, నేను ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటం కోసము ఇంకేదో ఆ క్షణికావేశంలో అలాంటి మాటలు మాట్లాడాను తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు భారతీయ జనతా పార్టీ నాయకులతో. అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుత బీజేపీ నాయకులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు, మాట కలిపే ప్రయత్నం చేశారు. వారు కూడా ఒప్పుకునే పరిస్థితి లేదు. అసలు మేము యాక్సెప్ట్ చేసినా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ కావచ్చు, నీ మీద చాలా సీరియస్గా ఉన్నారు, అసలు పార్టీలోకి ఆహ్వానించడం కాదు, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నీ పని పట్టడానికి సిద్ధమైపోయారని చెప్పి ఒక ఇండి ఇండికేషన్ కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలో ఇక కూటమి ఎలాగో వచ్చేస్తుందన్న భావన కనిపిస్తుంది. సో చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి, భారతీయ జనతా పార్టీకి సానుకూలమైన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు పోలినటువంటి ఓట్లు కావచ్చు, పడిన జరిగినటువంటి పోలింగ్ పర్సంటేజ్ కావచ్చు, కూటమికి చాలా మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో అది దాన్ని పూర్తిగా ఇది కనిపిస్తున్నటువంటి విషయం. కాబట్టి కూటమి అధికారంలోకి వస్తే డెఫినెట్గా టార్గెటెడ్గా కనిపించేది మొదటి పేరు మాత్రం వల్లభనేని వంశీనే. కాబట్టి సో నేను ఇప్పట్లో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళకపోవటమే మంచిది అనే ఒక భావనలో వల్లభనేని వంశీ ఉన్నారంట. అందుకే శాశ్వతంగా అమెరికాలోనే ఉండిపోవాలని, శాశ్వతంగా అమెరికాలోని తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుని పూర్తిగా అక్కడ బిజినెస్లు చేసుకుంటూ అటే ఉండిపోవటం మంచిది అని చెప్పి ఆ రకమైనటువంటి ఆలోచనకి వల్లభనేని వంశీ గారు వచ్చేశారని తెగ ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కళలో ఆనందం చూడటం కోసం మనకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలాంటి విమర్శలు చేస్తారో, ఎలాంటి బూతులు తిడతారో, ఎలాంటి తిట్లు తిడతారో మనం గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాం. కొడాలి నాని గారు కావచ్చు, రోజా గారు కావచ్చు, మరికొంతమంది జోగి రమేష్ లాంటి వాళ్ళు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు. సో వీళ్ళందరూ కూడా నోటికి పని చెప్తూ వాళ్ళకి ఇచ్చినటువంటి శాఖ ఏంటి, వాళ్ళు నిర్వర్తించే బాధ్యతలు ఏంటి, ఇవన్నీ పక్కన పెట్టేసి కేవలం ప్రతిపక్షాల మీద విరుచుకుపట్టమే, ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ వాళ్ళ ఫ్యామిలీని టార్గెట్ చేస్తూ, ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శలు చేసేటప్పుడు ఆ పెళ్ళాల గోల కూడా తీసుకొస్తూ ఉంటారు. సో ఇవన్నీ విసిగి వేసారిపోయారు జనం. ఇలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళకు బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో చాలా కసిగా ఓట్లేసి ఓడించే పరిస్థితి ఉందని చెప్పి అంచనాలు వెలువడుతున్నాయి. సో వల్లభనేని వంశీ గారికి పిక్చర్ మొత్తం క్లియర్ అయిపోయింది. అందుకే గన్నవరంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్న యార్లగడ్డకే గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్పి ఇప్పటికే కొన్ని రిపోర్ట్స్ వస్తున్నాయి. సో పూర్తిగా విషయం అర్థమైపోయింది కాబట్టి ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి అమెరికాకు చెక్కేశారని చెప్పి వార్త అయితే సో పూర్తిగా చక్కర్లు కొడుతున్న పరిస్థితి సోషల్ మీడియాలో కనిపిస్తుంది. మరి దీనికి సంబంధించి ఆయన క్లారిటీ ఇస్తారా లేదన్నది కూడా చూడాలి. తెలుగుదేశం పార్టీతో నిజంగానే టచ్లోకి వెళ్ళారా, భారతీయ జనతా పార్టీ నాయకులతో కూడా టచ్లోకి వెళ్ళారా? ఎందుకంటే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలు, అవినీతి, అక్రమంగా ప్రతిపక్షాలను వేధించి కేసులు పెట్టడం, జైల్లో పెట్టడం, ఇవన్నీ విసిగి వేసారిపోయారు తెలుగుదేశం పార్టీ నాయకులు. కాబట్టి ఈ అక్రమ వాళ్ళు సాగించిన అక్రమాల మీద, వాళ్ళు చేసినటువంటి అన్యాయాల మీద, వాళ్ళు చేసినటువంటి భూ కబ్జాల మీద, సో ప్రతిపక్షాలను టార్గెట్ చేస్తూ వాళ్ళు చేసినటువంటి వ్యవహారశైలి మీద సో వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి, గుణపాఠం చెప్పాల్సిందే అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు హైకమాండ్ దగ్గర అంటే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం వచ్చేస్తున్నాం, వచ్చిన తర్వాత మనం చేయాల్సిన పని ఇది. ఒకవైపు మన మేనిఫెస్టోని మనం అమలు చేస్తూ, మన కార్యక్రమాలు మనం అమలు చేస్తూ వీళ్ళు సాగించిన అరాచకాల మీద కూడా మనం దృష్టి పెట్టాలి. గతంలో లాగా కాదు, ఈసారి మనం చాలా స్ట్రిక్ట్గా ఉండాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవినీతి బాగోతాల మీద, వాళ్ళు వ్యవహరించిన ప్రతి విషయం మీద, వాళ్ళు చేసినటువంటి దారుణాల మీద మనం పూర్తిగా ఫోకస్ పెట్టి వాళ్ళని ప్రజలకు బాధ్యులు చేసి చూపించాల్సిన అవసరం వందకు వంద శాతం ఉందని చెప్తున్నారు. సో కాబట్టి ఈసారి చాలా సీరియస్గా ఉంటుందని చెప్పి ఆ భావనతోనే వల్లభనేని వంశి గారు అమెరికాకు వెళ్ళిపోయారు. శాశ్వతంగా అక్కడే ఉండిపోదామని చెప్పి గ్రీన్ కార్డు కూడా తీసేసుకున్నారంట. ప్రస్తుతం ఇదే విషయం కనిపిస్తుంది. మరి ఒకటో తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో తారీఖు లండన్ నుంచి తిరిగి వస్తారట. మరి వల్లభనేని వంశి అమెరికాలోనే ఉంటారా, ఆయన ఏమన్నా తిరిగి వస్తారా లేదా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. నాలుగో తారీఖు రిజల్ట్ను బట్టి, రిజల్ట్ రోజు తనకు సంబంధించిన ఏజెంట్లుగా ఎవరో ఒకరిని పెట్టేసి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసిన తర్వాత నాలుగో తారీఖు ఒకవేళ గెలిస్తే అప్పుడు వద్దాములే అని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎలాగూ గెలిచే పరిస్థితి లేదు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది గన్నవరంలో, వల్లభనేని వంశీ కూడా ఓడిపోతుందని చెప్పి అంచనాలు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో మరి నాలుగు తర్వాత ఇక శాశ్వతంగా రాకుండా అటే ఉంటారా అని కూడా చర్చ వినిపిస్తుంది. మరి కాలమే సమాధానం చెప్తుంది ఏం జరుగుతుందో.